హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం గుంటూరు బస్టాండ్కి 2 కిలోమీటర్ దూరంలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నామండి. మీరు వీడియోలో చూడొచ్చండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ అండి. ఓపెన్ ల్యాండ్ అండి ఇది. ఈ లొకేషన్ వచ్చేసి ఆర్టీసీ కాలనీ ఎక్స్టెన్షన్లో వస్తుందండి. గుంటూరు ఆర్టీసీ కాలనీ ఎక్స్టెన్షన్ అండి, గుంటూరు. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి 958 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. 958 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. South and west facing road వస్తుందండి, 30 ఫీట్. చూడొచ్చు. రెసిడెన్షియల్ ల్యాండ్ అండి ఇది. చాలా బెటర్ ప్రైస్కి వస్తుంది. ఇక్కడ హౌసెస్ కూడా ఉన్నాయండి, చూడొచ్చు. చాలా మంచి ప్రైస్కి వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తేనండి, ఇక్కడ గజం వచ్చేసండి 13,500 ఉందండి. ఒక గజం వచ్చేసి 13,500 అండి. చూడొచ్చు. మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties పొందాలనుకుంటే కనుక మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.